హాయ్ అండి, welcome to Ismart Akshara. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే, వినాయక చవితి రోజు అంతా హడావిడిగా ఉంటుంది కదా, పూజ చేసుకోవాలి, రకరకాల ప్రసాదాలు చేయాలి. కాబట్టి ఒకే పిండితో నాలుగు రకాల ప్రసాదాలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ మనమైతే కుడుములు, మోదకాలు, ఇంకొకటి అప్పలాగా, ఇంకొకటి పొడుగ్గా, ఇంకొక షేపు, ఇలా నాలుగు రకాల షేప్స్ అయితే చేసాము. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ మరుగుతూ ఉండగా నానబెట్టుకున్న శనగపప్పు వేయాలి, ఒక టూ స్పూన్స్ దాకా. శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. వన్ స్పూన్ దాకా నెయ్యి, చిటికెడు సాల్ట్ కూడా వేయాలి. కొంచెం పచ్చి కొబ్బరి తురుము కూడా వేయాలి. వన్ కప్పు వాటర్ తీసుకున్నాం కాబట్టి వన్ కప్పు బియ్యపిండి కూడా తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఒక ముప్పావు కప్పు దాకా బెల్లం తీసుకొని ఈ మరుగుతున్న వాటర్లో పోయాలి. నెక్స్ట్ బెల్లం కరిగాక ఈ బియ్యపిండి కూడా వేసి బాగా కలపాలి దగ్గర పడే వరకు. ఈ పిండి కొంచెం చల్లారాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా మనకి ఇష్టమైన షేప్స్ చేసుకొని స్టీమింగ్ గిన్నెలో పెట్టుకోవాలి. లేకపోతే ఇడ్లీ గిన్నె ఉంటుంది కదా, అందులో పెట్టుకొని ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ దాకా స్టీమ్ చేసుకోవాలి. అంతే అండి, గణేశుడికి ఇష్టమైన ప్రసాదాలు రెడీ అయిపోయాయి. చాలా తక్కువ టైంలో నాలుగు రకాల ప్రసాదాలు రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. Thanks for watching. Bye bye.